A dramatic scene as a thick, dark plume of smoke rises from a church during Sunday services. Authorities say hundreds of people were inside a Church of Jesus Christ of Latter-day Saints in Grand Blanc, Michigan, when a man rammed a pickup truck with U S flags through the front door, then started shooting. Officials say the
నమస్కారం, DEITV వార్తల్లోకి స్వాగతం. అమెరికాలోని మిచిగాన్ రాష్ట్రం గ్రాండ్ బ్లాంక్ టౌన్షిప్లో నిన్న ఆదివారం జరిగిన దారుణ సంఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. Church of Jesus Christ of Latter Day Saints Mormon చర్చిపై జరిగిన ఉగ్రదాడిలో నిందితుడితో సహా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనను Federal Bureau of Investigation F B I లక్ష్యంగా చేసుకున్న హింసాత్మక చర్య, యాక్ట్ ఆఫ్ టార్గెటెడ్ వైలెన్స్గా విచారణ చేస్తోంది. సంఘటన పూర్వాపరాలు. నిన్న ఆదివారం ఉదయం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నిమిషాల ప్రాంతంలో మెక్కాండ్లిష్ రోడ్లోని మోర్మన్ చర్చిలో వందలాది మంది భక్తులు ఆరాధనలో ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో నిందితుడు థామస్ జాకబ్ శాన్ఫోర్డ్ నలభై తన సిల్వర్ జీఎంసీ పికప్ ట్రక్తో చర్చి ముందు గుమ్మాలను బలంగా ఢీకొట్టాడు. జరిగిన దాడి వాహనం నుంచి బయటకు వచ్చిన శాన్ఫోర్డ్ తన వద్ద ఉన్న అస్సాల్ట్ రైఫిల్తో గుడిలో ఉన్నవారిపై కాల్పులు జరిపాడు. కాల్పుల తరువాత నిందితుడు చర్చికి నిప్పు పెట్టాడు. దీనికోసం పేలుడు పదార్థాలను లేదా గ్యాసోలిన్ వంటి ద్రవాన్ని ఉపయోగించి ఉండవచ్చని ఏటీఎఫ్ అధికారులు భావిస్తున్నారు. ఈ అగ్నిప్రమాదం కారణంగా చర్చి భవనం పూర్తిగా దెబ్బతింది.
L A Mayor Karen Bass saying this type of violence is reprehensible and should have no place in our country.
అత్యంత వేగంగా స్పందించిన పోలీసులు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తొమ్మిది వందల పదకొండు కాల్ అందిన ముప్పై సెకన్లలోనే మొదటి అధికారి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితుడు కాల్పులు జరిపి చర్చికి నిప్పుపెట్టిన తర్వాత బయటకు వచ్చాడు. ఆ సమయంలో గ్రాండ్ బ్లాంక్ టౌన్షిప్ పోలీసు అధికారి మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ న్యాచురల్ రిసోర్సెస్ అధికారి అతడిని ఎదుర్కొన్నారు. ఈ కాల్పుల మార్పిడిలో నిందితుడు శాన్ఫోర్డ్ హతమయ్యాడు. కేవలం ఎనిమిది నిమిషాల్లోనే ఈ మొత్తం సంఘటన ముగిసిందని పోలీసులు తెలిపారు. బాధితుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. మరణాలు. నిందితుడితో సహా ఐదుగురు మరణించారు. కాల్పుల వల్ల ఇద్దరు మరణించగా అగ్నిప్రమాదం జరిగిన తర్వాత చర్చి శిథిలాల నుంచి మరో ఇద్దరి మృతదేహాలను వెలికితీశారు. గాయపడినవారు మొత్తం ఎనిమిది నుండి తొమ్మిది మంది గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది, మిగతా ఏడుగురు స్థిమితంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. చర్చి భవనం పూర్తిగా దెబ్బతినడంతో లోపల గల్లంతైన వారికోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. దీంతో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశముంది. నిందితుడు ఎవరు? ఉద్దేశ్యమేమిటి? పేరు థామస్ జాకబ్ శాన్ఫోర్డ్, నలభై ఏళ్లు, మిచిగాన్లోని బర్టన్ నివాసి. నేపథ్యం: శాన్ఫోర్డ్ మాజీ మెరైన్, యుఎస్ మరీన్ సైనికుడు. అతడు రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఎనిమిది వరకు మెరైన్లో పనిచేసి ఇరాక్ యుద్ధంలో కూడా పాల్గొన్నాడు. మొదటి అనుమానం, ఈ దాడికి ఉద్దేశ్యం, మోటివ్ ఇంకా స్పష్టంగా తెలియలేదు. అయితే ఈ దాడిని ఎఫ్బీఐ క్రైస్తవ వర్గాన్ని లక్ష్యంగా చేసుకున్న చర్యగా విచారిస్తోంది. నిందితుడి ఇంట్లో పోలీసులు బాంబ్ స్క్వాడ్ రోబోట్లను ఉపయోగించి తనిఖీలు చేపట్టారు. చర్చిని లక్ష్యంగా చేసుకోవడానికి కారణాలు, బెదిరింపులు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు జరుగుతోంది. గవర్నర్ గ్రెట్చెన్ విట్మర్ ఆరాధనా స్థలంలో హింసను ఖండించారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్.
ఇది అమెరికాలో క్రైస్తవులపై జరిగిన మరో లక్షిత దాడిలా కనిపిస్తోంది అని ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. ఈ సంఘటన అమెరికాలో ఆరాధనా స్థలాలపై పెరుగుతున్న హింసను మరోసారి గుర్తుచేసింది. మరణించిన వారి కుటుంబాలకు సంతాపం తెలుపుతూ మిచిగాన్ ప్రజల రక్షణకు అన్ని చర్యలు తీసుకుంటామని స్థానిక అధికారులు హామీ ఇచ్చారు. మరిన్ని వివరాలు ఎప్పటికప్పుడు అందించడానికి DEITV బృందం సిద్ధంగా ఉంది. దయచేసి వేచి ఉండండి.
Knew people in this small community uh, as well. They also said the fire was lit by an accelerant they believe potentially to be gasoline. So following it closely here on Live Now from Fox, some very information coming from there. Let's take you back out, though, to our Fox two team as they continue to dive into this, their sense, what they heard on the ground there in Michigan.